Hi, hello, నమస్తే, this is S Manori. Present మా మరిదిది మ్యారేజ్ జరుగుతుంది. ఒకసారి చూడండి, అక్కడ చూపించిన. యా, మా మరిది. సో మరిది మ్యారేజ్ రిసెప్షన్ జరుగుతుంది. రిసెప్షన్ అయిపోయింది. Come, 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 మీకు చూపించేస్తాను. ఇక్కడికి వస్తే మా అత్తయ్య వాళ్ళు, ఆడబిడ్డలు అండ్ పిన్నమ్మ వాళ్ళు ఇక్కడ చూసి కూర్చున్నారు చూడండి. మహారాజులు మొత్తం, మహారాజులంతా ముందు కూర్చోబెట్టి, యాక్చువల్లీ ఎప్పుడు లేడీస్ ముందు కూర్చుని వెనక జెంట్స్ నిలబడతారు. ఎందుకు వీళ్ళ మీద జాలి, ప్రేమ, కరుణ పెరిగి వీళ్ళందరూ కూర్చోబెట్టి మేమంతా, అందరూ ఒకసారి హాయ్ చెప్పండి. Hi, hi, hi. ఈ సందర్భంగా నేను చెప్పేది ఏమంటే, పెళ్ళికి వచ్చామా, చీరలు నగలు ఎవరు ఎలా ఉన్నారని కాకుండా ఫ్యామిలీ అంతా ఒక్కసారి ఒక్క పిక్ తీసుకుని చూడండి. అందరూ హాయ్ చెప్పుకోండి, చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. అందరూ హాయ్ చెప్పండి. మీరందరూ కూడా ఫ్యామిలీతో వస్తే అట్లీస్ట్ ఒక 2 అవర్స్ మండపంలో అంతా అయిపోయినాక ఇలా కూర్చుని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. భోంచేసాక చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. అందరూ ఒకసారి మనం హ్యాపీ మ్యారీడ్ లైఫ్ చెప్తామా? Wish you. ఎవరికి? Wish you happy married life. Thank you, thank you so much and this is Manori. నమస్తే.